అందరికీ నమస్తే. ఇలా తెలంగాణ వ్యాప్తంగా బంద్. ఏ ఊర్లో చూసినా, ఏ జిల్లా కేంద్రంలో చూసినా, ఏ నియోజకవర్గ కేంద్రంలో చూసినా, ఇటు రాజధాని హైదరాబాద్లో చూసినా కూడా మొత్తం బంద్. ఏం మాట్లాడుకుంటా ఉన్నారో తెలుసా? ప్రజలంతా కూడా ఇజ్జత్ పోతుంది రాజకీయ పార్టీలది. రాజకీయ పార్టీలన్నా, రాజకీయ నాయకులన్నా, రాజకీయాలన్నా కూడా ఇప్పుడు ప్రజలు చాలా అసహించుకుంటా ఉన్నారు. ఇక ఈ రోజుతోటి ఆయనతో కూడా పోయింది. బీజేపీ అయినా జెండా పట్టుకొని రోడ్డు మీదకి వస్తాడు, కాంగ్రెస్ అయినా జెండా పట్టుకొని రోడ్డు మీదకి వచ్చిండు, బీఆర్ఎస్ అయినా జెండా పట్టుకొని రోడ్డు మీదకి వచ్చిండు, సిపిఐ అయినా సిపిఎం అయినా అందరు రోడ్డు మీదకి వచ్చారు. దే దేనికోసం వచ్చారు అసలు? ఓ క్లారిటీ లేదు. ఎవరు ఇయ్యాలా? బీజేపీ అయినా ఇయ్యాలి, ఈడ ఒత్తిడి కాంగ్రెస్ అయినా తీసుకురావాలి. ప్రతిపక్షం మీద చేసిర్రా బంధు, లేకపోతే ఎవరి మీద చేసిర్రండి బంధు? మొత్తం ఇదే చర్చ ఈరోజు. సామాన్యుడు కూడా ఇదే మాట్లాడుకుంటా ఉన్నాడు ఈరోజు. చిన్న సామాన్యుడు కూడా బీజేపీ అయినా నువ్వు ఎవరి మీద వ్యతిరేకత చేసినామంటే ఆయన చెప్పడు. కాంగ్రెస్ ఆయన అడిగితేనేమో మరి మేము బీజేపీ మీద చేస్తున్నామంటే మరి ఆయన కూడా వచ్చిండు కదా బంద్కి. ఎవరికి క్లారిటీ లేదు. ప్రజలు మాత్రం ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడు ఇవాళ దీప దీపావళి పండుగ ఉన్నది, సెలవులు వచ్చినాయి హాస్టళ్ళకి, పోవాలి, ఇంటికి పోవాలా రావాలా, ప్రయాణాలు ఈరాయాలా ఎన్ని ప్రయాణాలు ఉన్నాయో తెలుసా? కొన్ని లక్షల రిజర్వేషన్లు ఉన్నాయి, బస్ రిజర్వేషన్లు, ట్రైన్ రిజర్వేషన్లు తీసుకొచ్చి సోయి లేకుండా పండగ ముందు తీసుకొచ్చి పెట్టిర్రు. మళ్ళీ ఈ బంద్ అనేది పండగ ముందు అవి కొనుక్కునేటి ఈ కొనేటి షాపింగ్స్ ఉంటాయి, అన్ని ఉంటాయి. లాస్ తప్ప ఏమి లేదు, లాస్ తప్ప ఏం లేదు. ఏం సాధించారు బంద్ తీసుకొచ్చి? ఓన్లీ బీసీ ప్రజలే చేశారంటే అదొక పద్ధతి, లేకపోతే కేవలం ప్రతిపక్ష పార్టీలే చేసినంటే ఒక పద్ధతి, లేకపోతే అధికార పక్షి అధికార పార్టీ, ఇక్కడ రాష్ట్రంలో అధికార పార్టీ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వానికి ఆపోజిట్గా చేసిందంటే అదో లెక్క. ఇదేందండి సోయి లేకుండా ప్రజలు చేతరించుకుంటా ఉన్నారు. ఒక్కసారి సామాన్య ప్రజలంతా కూడా మహా అయితే ఈ రాజకీయాలలో తిరిగేటోళ్ళు ఎంతమంది ఉంటారు? ఇవాళ జెండాలు పట్టుకొని వచ్చిన వాళ్ళు మహా అయితే ఒక పది శాతం ఉంటారు కావచ్చు, ఓ పది శాతం మంది ఉంటారు. మొత్తం B R S, B J P, C P I, C P M, B R S మొత్తం కలిపితే తొంభై పర్సెంట్ ప్రజలు న్యూట్రల్ గా అన్ని ఆలోచిస్తా ఉంటారు. తొంభై శాతం మంది ప్రజలు, తొంభై శాతం మంది మొత్తం ఇబ్బంది పడ్డట్టే అయింది. దేనికోసం చేశారో తెలియదు, ఎందుకు చేశారో తెలియదు. ఆలోచన చేసుకోండి. రాజకీయాలు చేస్తున్నాం, ధర్నాలు చేస్తా ఉన్నాం, జెండాలు పట్టుకొని మేము వైట్ అండ్ వైట్ వేసుకున్నాం వచ్చేసినాం అని అంటే కాదు, ఎవరైనా కావచ్చు కాక. లేకపోతే బీఆర్ఎస్ కూడా మరి అల్లేపోయి దూరింది తప్ప ఓ ప్రెస్ మీట్ పెట్టి ప్రజలకు అర్థమయ్యేటట్టు క్వశ్చన్ మార్క్ చేయాలి కదా, మేము దీని నుంచి బహిష్కరిస్తున్నాం.
బీసీలకి నలభై రెండు శాతం మాకు రావడం ఇష్టమే, కాకపోతే మేము ఒకరోజు బంద్ పెట్టుకుంటాం, మేము ఒక రోజు బంద్ పెట్టుకుంటాం. కానీ ఇదేందా నాకు ఇక్కడ కాంగ్రెస్ ఎందుకు వస్తుంది, అక్కడ బీజేపీ ఎందుకు వస్తుంది అని చెప్పి బీఆర్ఎస్ కూడా మాట్లాడలేదు. మరి సిపిఐ అయినా సరే మేము కమ్యూనిస్ట్ పార్టీలో, మరి మేము సపరేట్గా ఒకరోజు బంద్ పెట్టుకుంటాం, ఈ రోజుతో మాకు సంబంధం లేదు, మేము మద్దతు ఇస్తున్నాం కానీ దీంట్లో పాల్గొనం, ఎందుకంటే బీజేపీకి ఎప్పుడు యాంటీగా పోరాడేటటువంటి సిపిఐ మరి కూడా ఎందుకు వచ్చింది ఇవాళ? మరి ఎక్కడ ఎవరిని ఇదంతా? ఏ వాళ్ళందరూ ఒకటేనే, వాళ్ళంతా ఒకటే, ఓట్లు వేసుకునే తప్పుడే వీళ్ళు సపరేట్ అవుతారు తప్ప మిగతా విషయాలంతా వీళ్ళంతా ఒకటే. ఇట్లా చేస్తే ఇంకొక నలభై ఏళ్ళు చేసినా కూడా బీసీ రిజర్వేషన్లు రావు. ఇంకో నలభై సంవత్సరాలు ఇట్లా పోరాడిన మరి ఎట్లా వస్తాయి, దేనికోసం వస్తాయి? గల్లీలో ఒక మాటలు చెప్పి, ఢిల్లీలో ఒక మాటలు చెప్పి, ప్రతి ఒక్క రాజకీయ నాయక పార్టీలో చిడ కూర్చుంటే ఇంకెవరు కనపడనటువంటి దేవుడి మీద చేస్తుర్రా, లేకపోతే సుప్రీంకోర్టు మీదనో హైకోర్టు మీద చేస్తుర్రా? అర్థం కావట్లేదు. అర్థం కానటువంటి బంద్, ప్రజల్ని ఇబ్బంది పెట్టినటువంటి బంద్ ఇది. బంద్ చేయొద్దని మనం అంటలేం, చెయ్యాలి, దానికి ఒక అర్థం ఉండాలి. తెలంగాణ కోసం చేసినాం, సకల జనంలో వచ్చి బంద్ ప్రకటించినాం, నెలలు నెలలు చేస్తే ఇవాళ తెలంగాణ వచ్చింది. ఆయాల ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా ఒక ఏకపక్షంగా వచ్చి కేంద్ర ప్రభుత్వం మీద ఫైట్ చేసినాయి, సాధించుకున్నాం. ఇవాళ అన్ని బంధులు ఏడే మాట్లాడితే ప్రజల ముందు ఇజ్జత్ పోతుంది, ఇజ్జత్ పోయింది ఆల్రెడీ. ఇక ఈ రోజుతోటి మొత్తం పోయింది. ఓటింగ్ పర్సంటేజ్ తగ్గడానికి కారణాలు ఇయే. ఓటింగ్ పర్సంటేజ్ పెంచాలంటే వేరే లెక్క ఉంటుంది. ప్రజలు చైతన్యవంతంగా లేరు, ఓట్లు వేయడానికి రారు, నిద్రపోతా ఉంటారు ఇంట్లోనే అని చెప్పేసి అంటే మరి ఇట్లా చేస్తే మీరు ఈ రకంగా చేస్తే గట్లనే ఉంటుంది. జర సోయి తెచ్చుకోవాలా. ఇంత పెద్ద బంధులు పెట్టినప్పుడు, ఇంత పెద్ద వ్యవహారాలు చెప్పినప్పుడు, ఇంత కథ చేసినప్పుడు సోయి తెచ్చుకొని క్లారిటీ అయినటువంటి రాజకీయం చేయాలి. క్లియర్ రాజకీయాలు చేయకపోతే ప్రజల దగ్గర ఇలా ఊరు ఊరు కూడా, ప్రతి ఊర్లో, చిన్న పల్లెటూరులో కూడా ఇదే జరుగుతుంది చర్చ. ఏందే అన్ని జెండాలు పట్టుకొని వచ్చిర్రు ఏందే, మరి ఎవరు ఇచ్చేది బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం మీరే కదా ఇయ్యాల్సింది, మీరే జెండా పట్టుకొని వస్తే ఏంటిది ఇది అనేది ఊరూరా ఇలా రాజకీయ పార్టీల గురించి, రాజకీయ నాయకుల గురించి ఇజ్జత పోయేటటువంటి మాటలు మాట్లాడుకుంటా ఉన్నారు.